జూనియర్ ntr సీరియల్లో నటించాడా? ఇదెప్పుడు జరిగింది అని చాలా మంది ఆశ్చర్యపోవచ్చు. ఎందుకంటే అలాంటి స్టార్ హీరో సీరియల్ చేయడం అంటే మాటలు కాదు. అయితే ఇదంతా జరిగి కొన్నేళ్ళవుతుంది. ఈయన సినిమాల్లోకి హీరోగా ఎంట్రీ ఇవ్వకముందు ఓ సీరియల్లో నటించాడు. అది కూడా చాలా మందికి తెలియదు. నిజానికి ntr చిన్నప్పటి నుంచి కూడా కళారంగంలోనే ఉన్నాడు. చదువు కంటే కూడా ఎక్కువగా డాన్సులు, నటన విషయంలోనే ఫోకస్ చేశాడు. అందుకే ఇంటర్ చదివే రోజుల్లోనే హీరో అయిపోయాడు మన ntr. బీటెక్ పూర్తి చేసే వయసు వచ్చేసరికి సూపర్ స్టార్ అయిపోయాడు. 2000 సంవత్సరంలో నిన్ను చూడాలనే సినిమాతో మన ముందుకు వచ్చాడు జూనియర్ ntr. దీనికంటే ముందు గుణశేఖర్ దర్శకత్వంలో వచ్చిన బాలరామాయణ సినిమాలో రాముడిగా నటించి మెప్పించాడు కూడా. ఆ తర్వాత మూడేళ్లకు హీరో అయ్యాడు తారక్. ఇదంతా ఇలా ఉంటే జూనియర్ ntr చిన్నప్పుడే ఓ సీరియల్ చేశారు. దాని పేరు భక్త మార్కండేయ. ఈ సీరియల్ గురించి చాలా మందికి కనీసం ఐడియా కూడా లేదు. ఈటీవీ మొదలుపెట్టిన కొత్తలో ఈ సీరియల్ వచ్చింది. చాలా తక్కువ రోజులే ప్రసారమైంది. ఇందులో జూనియర్ ntr మార్కండేయుడిగా నటించాడు. శివభక్తుడిగా అందరి మనసులు గెలుచుకున్నాడు. ntr ఈ గెటప్ లో ఉన్నప్పటి ఫోటోలే సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. అయినా జూనియర్ ntr కి స్మాల్ స్క్రీన్ కు కొత్తేం కాదు. ఆయన సినిమా కంటే ముందే ntr ఓ టెలి సీరియల్లో నటించాడు. ఈ సీరియల్ తర్వాత ntr పూర్తి స్థాయి హీరోగా తన సత్తా ఏంటో చూపించారు. సీరియల్ చేసిన తర్వాత బిగ్ బాస్ అంటూ మరోసారి ప్రేక్షకులకు చేరువయ్యారు. ఇప్పుడు ఎవరు మీలో కోటీశ్వరుడు అంటూ వచ్చేశాడు. సినిమాలతో పాటు నిన్న తెరను ఇప్పటికీ అలాగే ప్రేమిస్తున్నాడు జూనియర్ ntr. చిన్నప్పుడు తాత ntr, బాబాయ్ బాలయ్యలతో కలిసి బ్రహ్మర్షి విశ్వామిత్ర హిందీ వెర్షన్లో కూడా నటించాడు. అయితే ఆ సినిమా ఇప్పటి వరకు రిలీజ్ కాలేదు.